ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి 2024 జూన్ 22 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు చాలా అందమైన రోజు అవనుంది. కానీ kumbha రాశి వారి ఉద్యోగస్తులు ఈ రోజు మీ కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు మీ ప్రత్యర్థుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు మీరు ఎవరిని నమ్మకూడదని గుర్తుంచుకోండి. అయితే ఈ రోజు మీరు ప్రతిదానికి ప్రతిస్పందించాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండడం ద్వారా కుటుంబ వివాదాల్ని నివారించవచ్చు. అలాగే మీ కోపం మీ పనిని పాడు చేస్తుంది. కాబట్టి మీరు మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి. ఈరోజు మీ ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉండవచ్చు మరియు ఇది మీకు డబ్బు కొరతగా అనిపించవచ్చు. అలాగే మీరు మానసికంగా దృఢంగా ఉండాలి. మీకు నచ్చిన అభిరుచిలో కొంత సమయం గడపాలని మీకు సలహా ఇవ్వబడింది. ఇంకా విద్యార్థులు ఈరోజు చదువుపై అధిక శ్రద్ధ పెట్టాలి. మీరు మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మరియు ఆరోగ్యకరమైన మంచి ఆహారాన్ని తీసుకోవాలి. బంధువులు ఈరోజు మీకు శుభాకాంక్షలు తెలుపుతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు చక్కని ముచ్చట్లలో మునిగి తేలుతారు. మీరు పరస్పరం ఎంతగా ప్రేమించుకుంటున్నది ఈరోజు తెలుసుకుంటారు. ఈరోజు మీకు అంతా మంచిగా ఉంటుంది. అలాగే మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు. మీరు వేసే జోక్లకి మనసారా నవ్వుతారు. ఇక kumbha రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి రాజరాజేశ్వరి అష్టకాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.